లోనే స్టేట్ చెప్పింది.
ఏంటంటే ఒకవేళ ఏదైనా ఇదైతే ఆవిడకి ఫోన్ చేసి పెడితే కనుక వాట్సాప్లో ఆవిడ మళ్ళీ పెడుతుంది.
పెట్టినా ఇవ్వరు కదా మందులు అంటాడు రాజేష్. పెట్టినా కూడా అక్కడ మందులు నీకు ఇవ్వరు కదా మెడికల్ షాప్లో.
అంతగా అయితే ఈవిడ లెటర్ హెడ్ ఇస్తుంది.
ఇస్తారట.
తెలియదు ఉమేష్,
లెటర్ హెడ్లో కనుక పెడితే,
హ్మ్.
చూద్దాం అప్పుడు సంగతి అప్పుడు. ఎందుకంటే భగవంతుడి దేవుళ్ళు అంత అవసరం రాకూడదని కోరుకుంటున్నా. తర్వాత సంగతి తర్వాత.
లెటర్ హెడ్ అయితే డాక్టర్స్ది పర్మిషన్ ఇస్తారు ఎక్కడైనా.
హ్మ్. హుహు.
ఎందుకంటే అది ఎమర్జెన్సీ అయితేనే వాళ్ళు లెటర్ హెడ్ ఇస్తారు, మామూలుగా అయితే ఇవ్వరు ఎవడు.
హ్మ్. హుహు. అదేలే.
దానికి కొన్ని రూల్స్ ఉంటాయి.
ఆ!
ఎక్కడ పడితే అక్కడ నిన్ను గబక్కని తీసుకెళ్ళమన్నా కూడా చేర్చుకోరు. కానీ అదే ఎమర్జెన్సీ అంటే మాత్రం చేర్చుకుంటారు.
హ్మ్. ఆ!
అందుకనే చూడు కొన్ని హాస్పిటల్స్ ఎమర్జెన్సీ సర్వీసెస్ అని చెప్పని పెడతారు.
హ్మ్.
అందుకే
అదేలే.
ఎమర్జెన్సీ అనేది అంత ఇంపార్టెంట్.
హ్మ్.
అదొకటి. ఎమర్జెన్సీ సర్వీస్లో నీకు ఎటువంటి గొడవలు జరుగుతున్నా సరే మెడికల్ షాపులు కంపల్సరీగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అవి ఉండకుండా ఉండరు,
ఆ!
అవి ఉండాల్సిందే కంపల్సరీ. ఎందుకంటే పేషెంట్కి ప్రాణాపాయ పరిస్థితుల్లో మెడికల్ షాప్ కూడా ఒక ఇదే.
హ్మ్. హ్మ్. మామూలుగా ఇవ్వరుగా మందులు?
మామూలుగా ఇవ్వరు అప్పుడు.
హ్మ్.
ఎందుకంటే ఇస్తే అందులో హెచ్ డ్రగ్స్ అని ఉంటాయి కొన్ని.
హ్మ్.
ఆ డ్రగ్స్ ఏంటంటే అవి మెడికల్ దీనికే ఇస్తారు, ప్రిస్క్రైబ్కే, మామూలుగా ఇవ్వరు.
హ్మ్. అదేలే. వాళ్ళు మందులు రాస్తారు కాబట్టి వాళ్ళకి.
డాక్టర్ సర్టిఫికేట్ చేసిన దానికైతేనే ఇస్తారు వాళ్ళు.
హ్మ్.
అడ్డగోలుగా వాళ్ళు ఇవ్వరు. ఇచ్చారంటే వాళ్ళు రేపొద్దున కేసుల్లో ఇరుక్కోవాలి వాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే నేను ఇదివరకు పార్ట్ టైం అకౌంట్స్ రాసినప్పుడు మెడికల్స్ కూడా రాసినప్పుడు దానిలో కొన్ని డ్రగ్స్ వస్తాయి.
హ్మ్.
కొన్నే నీకు ఫ్రిడ్జ్లో పెట్టేది, అన్నీ బెటర్ మళ్ళీ దానిలో కూడా
అదే. అదే.
మెడిసిన్స్.
ఏమోలే వాటి గురించి మనకు తెలీదు.
అన్నీ ఏడ్చాను నాయన.
వచ్చిందా నీకు colours? Colour colour what colour? ఏడు ఆడున్నాడు ఫోన్ చేసావా?
బండేసుకొచ్చాడా ఏంది?
బండో కారో ఏదో వేసుకొచ్చి ఉంటాడు.
కారు లేదుగా.
ఏమి? మనం తీసుకోవాల్సి ఉన్నాయా?
ఏం లేదు.
సరే.
ఏడి?
ఫ్రెండ్ వచ్చాడు.
ఎవరు?
వెళ్తావా?
ఒక్క నిమిషం.
సరే, కారు ఆ గొంతులో పెడతా.
సరే.
ఏది నిన్న పెట్టాను చూడాడా, ఆ గొంతులో ఉంటారా?
ఏ టీ స్టాల్ అవతల.
చిన్నంగా. Okay, bye bye, Tata, see you. బలి బలి రా బలి బాహోరే బాహుబలి, జే హారతి నీకే కొట్టాలి కొట్టాలి, దిగాలన్నీ జే కొట్టాలి కొట్టాలి. ఏ సా సా.